ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ కు చుక్కెదురు కాక కవిత సహా తదితరులపై దాఖలైన సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ను విచారించిన రౌస్ అవెన్యూ కోర్టు వారికి సమన్లు జారీ చేసింది. మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్న కవిత, చన్ప్రీత్ సింగ్, ప్రిన్స్ కుమార్, దామోదర్ శర్మ, అరవింద్ కుమార్ సింగ్లకు సమన్లను జారీ చేసింది రౌస్ అవెన్యూ కోర్టు. మరోవైపు కేజ్రీవాల్ కు సుప్రీంలో నిరాశ ఎదురైంది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తు వేగవంతంగా సాగుతోంది. ఈ కేసులో ప్రధాన నిందితులుగా భావిస్తున్న కవిత సహా తదితరులపై దాఖలైన సప్లిమెంటరీ ఛార్జిషీట్ను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు విచారించింది. దీని తర్వాత కవిత, చన్ప్రీత్ సింగ్, ప్రిన్స్ కుమార్, దామోదర్ శర్మ, అరవింద్ కుమార్ సింగ్లకు కోర్టు సమన్లు జారీ చేసింది. దీంతో వీరంతా వచ్చే నెల జూన్ మూడవ తేదీన కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. మే పదిన రౌస్ అవెన్యూ కోర్టులో అనుబంధ అభియోగాలను దాఖలు చేసింది ఈడీ. అంతకుముందు కవితపై దాఖలైన ఛార్జిషీట్పై మే ఇరవై ఒకటిన విచారణ చేపట్టింది కోర్టు. కవితపై దాఖలైన ఛార్జిషీట్పై ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేస్తామని మే ఇరవై ఒకటిన రౌస్ అవెన్యూ కోర్టు పేర్కొంది. రౌస్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా కోర్టులో విచారణ జరిగింది. ఆ రోజు నిర్ణయాన్ని కోర్టు రిజర్వులో ఉంచింది. తదుపరి విచారణను మే ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. మే ఇరవై తొమ్మిదిన విచారణ చేపట్టిన రౌస్ అవెన్యూ కోర్టు నిందితులకు సమన్లు జారీ చేసింది. మే పదిన కోర్టులో అనుబంధ అభియోగాలు దాఖలు చేసిన ఈడీ ఇందులో ఎమ్మెల్సీ కవిత సహా పలువురిని నిందితులుగా చేర్చింది. వీరిలో చన్ప్రీత్ సింగ్, ప్రిన్స్ కుమార్, దామోదర్ శర్మ, అరవింద్ ఉన్నారు. మే పదిహేడున అనుబంధ అభియోగాలను దాఖలు చేసింది ఈడీ. ఇందులో కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీపై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో ఇప్పటి వరకు ఈడీ పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసింది. ఈ కేసులో అరెస్టైన వారిలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ మాజీ deputy C M Manish Sisodia, M P Sanjay Singh, B R S నేత కవిత ఉన్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్పై విడుదలయ్యారు. కేజ్రీవాల్కు జూన్ ఒకటి వరకు బెయిల్ గడువు ఇచ్చిన కోర్టు జూన్ రెండున జైలు అధికారుల ఎదుట లొంగిపోవాలని ఆదేశించింది. ఆప్ కీలక నేత సంజయ్ సింగ్కు కూడా సుప్రీంకోర్టు బెయిల్ లభించింది. మనీ లాండరింగ్ కేసులో కవితను హైదరాబాద్లోని ఆమె నివాసం నుంచి మార్చి పదిహేనున అరెస్ట్ చేసింది ఈడీ. దీంతో ఏప్రిల్ పదకొండున సీబీఐ కవితను తీహార్ జైలుకు పంపింది. అయితే ఈ విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని కవిత గట్టిగా వాదిస్తోంది. కవిత బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ రౌస్ అవెన్యూ కోర్టు కవిత మధ్యంతర రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. గత నెలలో రెండు పిటిషన్లను కోర్టు విచారించింది. కానీ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇవ్వరాదని ఈడీ, సీబీఐ వాదించాయి. కవిత దర్యాప్తును ప్రభావితం చేస్తారని ఈడీ, సీబీఐ కోర్టుకు తెలిపాయి. కవిత ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో తీహార్ జైల్లో ఉన్నారు.
మరోవైపు సుప్రీంకోర్టులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు చుక్కెదురైంది. లిక్కర్ పాలసీ కేసులో తన మధ్యంతర బెయిల్ను మరో ఏడు రోజులు పొడిగించాలని కోరుతూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను లిస్టు చేయడానికి సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిరాకరించింది. సాధారణ బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించే స్వేచ్ఛ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు ఇచ్చినందున ప్రస్తుత దరఖాస్తును కొనసాగించడం సాధ్యం కాదనే కారణంతో కేజ్రీవాల్ పిటిషన్ లిస్ట్ చేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అరెస్టును సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్పై ఇప్పటికే తీర్పు రిజర్వు చేయబడినందున ప్రస్తుత మధ్యంతర బెయిల్ పిటిషన్ పొడిగింపు దరఖాస్తుకు ప్రధాన పిటిషన్కు ఎటువంటి సంబంధం లేదని సుప్రీం రిజిస్ట్రీ తెలిపింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్కు సార్వత్రిక ఎన్నికలు ప్రచారం నేపథ్యంలో మే పది నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. లోక్సభ ఎన్నికల సందర్భంగా తనకు ఇచ్చిన మధ్యంతర బెయిల్ మరో వారం రోజులు పొడిగించాలని మే ఇరవై ఏడున ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అనారోగ్య కారణాలను చూపుతూ బెయిల్ పొడిగింపును కేజ్రీవాల్ కోరారు. అయితే కేజ్రీవాల్ పిటిషన్ను లిస్ట్ చేయడానికి సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిరాకరించింది. దీంతో జూన్ రెండున కేజ్రీవాల్ తీహార్ జైల్లో లొంగిపోవాల్సి ఉంటుంది. మొత్తంగా ఢిల్లీ మద్యం పాలసీ కేసులో నిందితులుగా ఉన్న ఆప్ అధినేత కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురుకాగా కవిత సహా పలువురికి రౌస్ అవెన్యూ కోర్టులో సమన్లు జారీ చేసింది. ఈ పరిణామాలతో ఈ కేసు కీలక దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది.
సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ కు, రౌస్ అవెన్యూ కోర్టులో కవిత సహా తదితరులకు ఎదురుదెబ్బ తగిలింది. దీంతో కేజ్రీవాల్ జూన్ రెండవ తేదీన జైలు అధికారుల ఎదుట లొంగిపోవాల్సి ఉండగా కవిత సహా తదితరులు జూన్ మూడున కోర్టు ఎదుట హాజరు కావాల్సి ఉంది.